హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు రెసిపీ ribbon పకోడీ. అప్పటికప్పుడు మినపగుళ్ళు నానబెట్టి ఇలాగ ribbon పకోడీ చేస్తే ఎంతో రుచికరంగా ఉంటుంది. చాలా క్రిస్పీ క్రిస్పీ పకోడీ అన్నమాట. ముందుగా ఈ వీడియో చూద్దామండి. ముందుగా ఒక కుక్కర్లోని ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి. దీన్ని చక్కగా వాటర్ వేసి 2-3 సార్లు కడుక్కోవాలి, క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసి వాటర్ వంపేసి మంచినీళ్ళు వేసుకోవాలి. మనం ఒక కప్పు మినపగుళ్ళకి 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటరు ఒక హాఫ్ కప్పు ఎక్కువైపోయినా పర్వాలేదు, కానీ తగ్గితే కనుక మాడిపోద్ది కదా, అందుకే నేను 3 కప్పులు వాటర్ వేస్తున్నాను. కలర్ కోసం బాగా క్లీన్ చేసిన శనగపప్పు 2 స్పూన్లు వేసుకుంటున్నాను. అంటే ఇది మీరు స్కిప్ చేయొచ్చు కూడా, ఈ శనగపప్పు వేయకపోయినా పర్వాలేదు. ఇలాగ మూత పెట్టుకొని విజిల్ పెట్టేసి స్టవ్ పైన 3 విజిల్లు వచ్చేదాకా ఉంచుకోవాలి. 3 విజిల్లు మనం సిమ్లో అయినా పెట్టుకోవచ్చు, హైలో అయినా పెట్టుకోవచ్చు. 3 విజిల్స్ అయితే కంపల్సరీగా రావాలి. మెత్తగా ఉడికిపోతుంది మినపప్పు. ఈ ఆవిరి పోయిన తర్వాత ఈ కుక్కర్కి వచ్చి ఆవిరి పోతుంది కదా, దీని తర్వాత ఈ కుక్కర్ పైన మూత ఓపెన్ చేసి ఈ మినపప్పుని చూసుకోవాలి మనం. చాలా మెత్తగా ఉడికిపోతుంది, చూసారు కదా, చాలా మెత్తగా ఉడికింది. ఈ దీంట్లో ఉంది కదా ఈ వాటర్ని మనం సీవ్ తోటి సపరేట్ చేసుకోవాలి. ఈ వాటర్ ఏం వేస్ట్ అవ్వదండి. మనం ఈ పకోడీ, ఈ రిబ్బన్ పకోడీకి సరిపడిన పేస్ట్ కలిపేటప్పుడు ఈ వాటర్ ఉపయోగపడుతుంది. ఇలా ఈ వాటర్ అంతా కూడా సపరేట్ చేశాక మీకు పప్పు చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా ఉడికిపోయిందో చూడండి. చాలా వాటర్ వచ్చాయి కదా, ఇది ఒక కప్పు వాటర్ ఉంటుంది అనుకోండి. యాక్చువల్గా ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ వేయాలి, నేను ఒక కప్పు ఎక్స్ట్రా వేసాను. ఇది చూడండి, ఇది ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందో. ఇది బాగా ఉడికిందని చూపించడానికి నేను మీకు ఇలా చూపిస్తున్నాను నేను. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పెట్టుకోవాలి. చాలా మెత్తగా సాఫ్ట్గా రావాలి, అలా వచ్చేలాగా మిక్సీ చేసుకోవాలి మనం. ఒక పెద్ద బేషన్ కానీ ఏదో ఒకటి తీసుకొని ఇగోండి మిక్సీ చేసాం చూడండి. మినపప్పుని ఎంత సాఫ్ట్గా అయిపోయిందో మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక ఐస్ క్రీమ్ పేస్ట్ లాగా అయిపోయింది ఇది, ఎంత సాఫ్ట్గా ఉందో చూసారు కదా ఇది. ఇప్పుడు దీన్ని ఈ పెద్ద ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో కదా. ఇలాగ ఇంత సాఫ్ట్గా మనం మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని నేను ఒక 4 కప్పులు, అంటే మినిమం దగ్గర 1 కేజీ ఉంటుందేమో ఈ బియ్యం పిండి వేసుకుంటున్నాను. పొడి పిండి ఇది.
4 కప్పులు వేసుకుంటున్నాను పొడి పిండి. ఇది దగ్గర ఒక ముప్పావు కేజీ ఉండొచ్చు ఇది బియ్యం పిండి. కేజీ అయినా వేసుకోవచ్చు, పర్వాలేదు బియ్యం పిండి. ఇది వాము, ఇది వాము ఒక 2 స్పూన్లు వాము ఇలాగ నలిపి ఇలా వేసుకోవాలి. నేను ఒక 2 గుప్పెళ్ళు నువ్వులు తీసుకున్నాను. ఈ నువ్వులు ఆ పకోడీ, ribbon pakoda janthikalu తినేటప్పుడు నోటికి తగులుతుంటే ఒక టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇవి వేపిన నువ్వులు ఇవి. ఇందులో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చిల్లీ పౌడర్ కూడా మనకు సరిపడినంత వేసుకోవాలి. పిల్లలు తింటారు కనుక నేను ఒక 1.5 స్పూనే వేసుకున్నాను. దీని అంతా కూడా ఫస్ట్ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆ మినప ముద్ద ఉంది కదా, సాఫ్ట్ పేస్ట్, దాంట్లో చాలా వాటర్ ఉంటుంది కనుకనే ముందు ఇది చక్కగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత అప్పుడు దీనికి అవసరమైన వాటర్ యాడ్ చేసుకొని చక్కగా, అంటే మరీ లూజ్గా కలుపుకూడదు, అలాగని గట్టిగా కలుపుకూడదు. ఇక్కడ చూసే విధంగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇది ఇందడ వడపెట్టాను కదా ఆ వాటర్, ఇది మినపప్పు వడపెట్టాను కదా ఆ వాటర్ వేసి ఇది కలుపుకోవాలి. ఇదిగోండి ఇలాగా చూసారు కదా, అంత లూజ్గా కాదు, అంత గట్టిగా కాదు, ఇలాగా ఇలా కలుపుకుంటే మనం చేసే janthikalu చాలా క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు janthikalu గొట్టం ఏదైనా పర్వాలేదండి, మన ఇంట్లో ఏదున్నా దాంతో వేసుకోవచ్చు, అవైలబుల్గా ఏది ఉంటుంది. కాకపోతే రిబ్బన్ పకోడీకి ఇలా సన్నంగా ఉంటుంది. మీకు చూపిస్తాను నేను. మీకు కొంచెం చూసారు కదా, ఇలా వాటర్ చెయ్యి వాటర్ తడిపోయినా తీసుకోవచ్చు, మరీ ఎక్కువ వాటర్ కాదు, జస్ట్ లైట్ వాటర్ చెయ్యి తడుపుకొని. ఇదిగోండి రిబ్బన్ పకోడీకి ఇలా ఉండాలి స్టాండ్కి అచ్చు. ఇలా పేస్ట్ వేసుకోవాలి. ఫుల్గా janthikalu గొట్టాన్ని నింపేయకుండా కొంచెం 70% వరకు వేసుకొని ఇలా దీనిపైన మూత పెట్టుకోవాలండి, అది గట్టి పడిపోకుండా. దీన్ని పైన మూత పెట్టి చక్కగా బాగా ఆయిల్ మరగాలి. ఆయిల్ మరిగింది లేదో టెస్ట్ చేయడానికి చిన్నది వేసాను. అది గబుక్కుని పైకి లేచింది అని అంటే అప్పుడు ఈ janthikalu అదే ఈ ribbon pakoda వేసుకోవాలి. మనకి ఎక్కువ janthikalu చేయడం బాగా అలవాటు కదా, అందుకనే janthikalu అని వస్తుంది. ఇలాగా ఇలా బాగా వేపుకుంటే మనకి చూడండి మంచి కలర్ వస్తుందండి, మంచి బంగారు వర్ణం వస్తుంది. అప్పుడు మనం తీసేయాలి. తీసాక దీనికి ఉండే వేడికి ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతుంది, డార్క్ అవుతుంది. ఇలా ఉండేటప్పుడే మనం తీసేస్తే బయటికి తీసిన కొంచెం డార్క్ అయిపోతుంది. ఇలా తీసేసుకోవాలి. ఇలాగే మొత్తం అన్నీ కూడా వేపుకోవాలి. ఇలా నేను వేపినవి కూడా చూపిస్తున్నాను చూడండి.
ఈ ribbon పకోడీ చాలా క్రిస్పీగా ఉంటాయండి ఇవి. మనం ఇలాగా ఓ ribbon పకోడీ వేసేటప్పుడు ఇలాగ ఒక ముద్దలా పడిపోతుంది కదా ఒకే దగ్గర, అయినా పర్వాలేదు, వేగేటప్పుడు మాత్రం చాలా బాగా వేగిపోతాయి, ఇవన్నీ వేగిపోతాయి. ఇవి పలచగా ఉంటాయి కదా, లోపల వరకు వెళ్ళి బాగా భలే వేగిపోతాయి. చూడండి ఇవన్నీ ఎంత భలే వేగుతాయి అంటే చాలా త్వరగా అయిపోతాయి. జంతికల కన్నా చాలా ఫాస్ట్గా అయిపోతాయి ఇవి. జంతికల కన్నా ఫాస్ట్గా అయిపోయే వంటకం ఏంటంటే ఈ ribbon పకోడీ అని. ఇదే జంతికలు అయితే మాత్రం కొంచెం టైం పడుతుంది, కానీ ఇది చాలా పేస్ట్ ఎక్కువ పడుతుంది కదా, చాలా గబుక్కున అయిపోతాయి. చూడండి ఒక్క నిమిషం ఇలా ఉంచితే ఆయిల్ అంత కిందకి పడిపోతుంది. అప్పుడు ట్రాన్స్ఫర్ చేసేయాలి వేరే ప్లేట్లోకి. ఆయిల్ కూడా ఎక్కువ అవ్వదండి దీనికి. చూసారు కదా, అప్పటికప్పుడే మినపప్పు తయారు చేసుకొని కుక్కర్లో మినపప్పుని కుక్కర్లో వేసుకొని ఇలా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఇంత ముద్ద చేసిన ఈ ribbon పకోడీ కాస్త 1-2 రోజుల్లో అయిపోతాయి తింటే. చాలా టేస్టీ కరకరలాడుతాయి. ఫ్లేవర్ కూడా బయటికి మంచి స్మెల్ వస్తున్నది వేపుతుంటే. చూడండి మీకు స్టార్టింగ్లో నేను కొంచెం తక్కువ వేసి వేపాను, ఇప్పుడు ఒకసారి ఎక్కువ వేసి వేపుకుంటున్నాను నేను. ఎప్పుడైనా కళాయిలోనే ఆయిల్ సగానికి కొంచెం తగ్గించే వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసేస్తే వేగేటప్పుడు పైకి వచ్చేస్తుంది, కింద కూడా పడిపోతుంది పొంగి. చూడండి మొత్తం జంతికలన్నీ చేసేసాను. నువ్వులు చూసారు, ఎక్కువ వేయడం వల్ల నువ్వులు గొప్ప టేస్ట్ వస్తుంది. ఈ ribbon పకోడీ తినేటప్పుడు ఈ నువ్వులు నోటికి తగిలేటప్పుడు గొప్ప టేస్ట్ ఉంటాయి. అసలు నువ్వులు వేగినవి కదా, భలే టేస్ట్ ఉంటాయి. ఫ్రెండ్స్ మీకు ఈ ribbon పకోడీ janthikalu నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please like and subscribe my channel. Friends మీరు లైక్ చేయండి. 1 year అయిపోయింది, మానిటైజేషన్ అవ్వలేదు, వాచ్ అవర్ కూడా రాలేదు. ప్లీజ్ నాకు సపోర్ట్ చేసి లైక్ చేయండి. ఇవి చాలా గుల్లగా వచ్చాయి చూడండి, చూస్తుంటేనే మీకు తెలుస్తున్నాయి కదా, నోట్లో పెట్టగానే కరిగిపోతాయి ఇవి భలేగా బాగా గుల్లగా వచ్చాయి. మీరు కూడా ఫ్రెండ్స్ మీ ఇంట్లో తయారు చేయండి, మీకు కూడా టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి friends. Please like and comment. మీరు కామెంట్ చేస్తే కదా నాకు తెలుస్తుంది ఇది నేను చేసిన వంట బాగుందో బాగోలేదు అనేది. Please thank you for watching.